మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే జీవితాంతం కూడా ధనానికి సంబంధించి ఇబ్బందులు లేకుండా ఇక నుండి చక్కగా వెళ్ళిపోవాలి అని ఫిక్స్ అయిన వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఇలా కాదు నా జీవితాన్ని మార్చుకోవాలి అనుకుని గట్టిగా అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇనీషియల్గా ఒక డైరెక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మాది మీది వృశ్చిక రాశి పేరు బలం ప్రకారమో నక్షత్రం ప్రకారమో ఏదో రకంగా హస్త సాముద్రికం ప్రకారమో వృశ్చిక రాశి అని ఫిక్స్ అయ్యారు, అదే నిజమని నమ్మాలి. ఎప్పుడు కూడా మనం నమ్మిందే నిజమన్నమాట. కాబట్టి నాది వృశ్చిక రాశి అనుకున్నప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా లాభస్థానాధిపతి, ధనానికి కారకుడుగా, ఏదైనా సరే లాభం రావాలన్నా దానికి కారకుడుగా ఉంటాడు. కాబట్టి ఈ బుధ సంబంధిత ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. అయితే బుధ సంబంధిత ఆరాధన అనగానే ఈ పెసల దానం ఇవ్వాలి, లేకపోతే తులసిమాల దానం ఇవ్వాలి, ఇలా తులసిమాలలు వెంకటేశ్వర స్వామికి ఇవ్వాలి, ఇలా నార్మల్ పద్ధతులు కాకుండా దశ మహావిద్యల నుంచి బుధుడికి అధిపతి ఎవరో తెలుసుకుని ఆ బుధుడికి సంబంధించిన అధిపతి దేవత ఆరాధన చేసుకోవడం వలన ఆ లాభస్థానం అనేది బాగా బలపడి ఫైనాన్షియల్గా ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంటుంది. అయితే అన్ని రాసులతో పోలిస్తే వృశ్చిక రాశికి ఒకటి ఆరు స్థానాలకి కుజు కుజుడు అధిపతి అవుతాడు. అంటే అందరికీ ఆశలు ఉంటాయి, అందరికీ కోరికలు ఉంటాయి. కానీ వృశ్చిక రాశి వారికి కుజగ్రహమే ఒకటి ఆరు స్థానాలకు అధిపతి అయ్యి ఉండడం వలన కొంతవరకు వీళ్ళకి లోపల చెప్పుకోలేని కోరికలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అవి తీరాలంటే ఖచ్చితంగా డబ్బు ఎక్కువగా కావాలి. ఒకవేళ వాటిని వదిలేసి ఉన్నదాంతో తృప్తి పడతారంటే వృశ్చిక రాశి వాళ్ళు అస్సలు తృప్తి పడలేరు. వాళ్ళకి కావాల్సింది దక్కించుకోవాలని బాగా ప్రయత్నిస్తూనే ఉంటారు, ఉన్నదాన్ని కూడా మేనేజ్ చేస్తూ ఉంటారు. లైఫ్లో చాలా వరకు రెండు రకాలుగా ఎక్కువ అన్ని రాసుల వారు ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా కుజుడు రాశి అవ్వడం వలన, కుజుడు ఏంటంటే ఎనర్జీకి, మన స్టామినాకి, సెక్సువల్ లైఫ్కి, ఈ వాటికి సంబంధించిన అన్ని కోరికలకి అధిపతి అవుతాడనమాట. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా కొంతవరకు అనుకున్నట్లుగా జరగాలంటే మాత్రం లాభస్థానం బలపడాలి. లాభస్థానం బలపడితే దానివలన కొంతవరకు చేసే ప్రతి పనులు కూడా విజయాలు సాధించడం, అవి ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు త్రిపుర సుందరీ దేవి, షోడశి దేవి, త్రిపుర సుందరీ దేవి అంటారనమాట. ఆ అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. ఆ అమ్మవారికి సంబంధించిన ఆరాధన గూగుల్ సెర్చ్లో మీకు దొరుకుతుంది. గూగుల్ సెర్చ్లో ఆ అమ్మవారికి సంబంధించిన మంత్రం, అలాగే గాయత్రి మంత్రం ఏదో ఒకటి తీసుకుని మూడు నెలల పాటు ఆరాధన బాగా చేసుకోవడం, అలాగే బుధవారం రోజున కొంచెం ఎక్కువ చేసుకోవడం, అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. కాబట్టి బాగా చేసుకోవడం వలన ఖచ్చితంగా వీళ్ళకి మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాదు, నాది వృశ్చిక రాశి, నాకు జన్మ జాతకం ఉంది, కరెక్ట్గా ఉంది అనుకున్న వాళ్ళు ఇంకో ఈ పద్ధతి సూపర్గా పనిచేస్తుంది. ఇంకో పద్ధతి పాటించడం వలన ఇంకా అద్భుతంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేని వాళ్ళు ఈ పద్ధతి, జన్మజాతకం ఉంది, ఎప్పుడు కూడా ఆ జాతకాన్ని నేను చూసుకుంటూ ఉంటాను, నాకు ఇప్పుడు దశ ఏం జరుగుతుందో అంతర్దశ ఏం జరుగుతుందో తెలుసు అనుకున్న వాళ్ళు మాత్రం మీ జాతక చక్రంలో లాభస్థానం ఉంటుంది కదా, ఆ లాభస్థానం లగ్నాన్ని బట్టి లాభస్థానం ఉంటుంది. ఆ అందులో ఏ గ్రహం అయితే ఉంటుందో, ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంటుందో ఆ నక్షత్రాధిపతికి సంబంధించిన దశమహావిద్యుల నుంచి అధిష్టాన దేవత ఎవరో తెలుసుకుని ఆవిడకి సంబంధించిన ఆరాధన చేసుకుంటే మిరాకిల్స్ జరుగుతాయి. తప్పకుండా లైఫ్లో అద్భుతమైన విజయాలు పొందే అవకాశం ఉంటుంది.